Hi friends, welcome to my YouTube channel. ఒక దేశం చీకటి ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుంది. వీధుల్లో ధరలు రాకెట్లా ఎగురుతున్నాయి. ఇది ఎక్కడో కాదు, పాకిస్తాన్లో. ఇక్కడ ఒక చిన్న కోడిగుడ్డు ధర 28 పాకిస్తానీ రూపాయలు, కేజీ చికెన్ ధర 800 పాకిస్తానీ రూపాయలు, లీటర్ పాలు 250 రూపాయలు. ఇక్కడ ప్రజలు చిన్న చిన్న వస్తువులు కొనడానికే కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక్కరోజు భోజనం చేయాలన్నా చాలా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉన్న పాకిస్తాన్ ఎందుకు ఇండియాతో యుద్ధం గురించి మాట్లాడుతోంది? అసలు యుద్ధం చేసే శక్తి వాళ్లకు ఉందా? ఒకవేళ యుద్ధం వస్తే పాకిస్తాన్ ఎన్ని రోజులు నిలబడగలదు? పాకిస్తాన్కి ఉన్న ఆస్తులెన్ని, అప్పులెన్ని? ఈ వీడియోలో సింపుల్గా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తాను. వీడియోను చివరి వరకు చూసి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి. పాకిస్తాన్ యొక్క ఆర్థిక సంక్షోభం ఒక స్నోబాల్ వంటిది. ఇది తిరిగే కొద్దీ పెద్దదైపోతుంది. 1999లో పాకిస్తాన్ యొక్క అప్పు సుమారు 33 బిలియన్ డాలర్స్. కానీ 2022 నాటికి ఇది 223 బిలియన్ డాలర్స్కి చేరింది. అంటే ఇప్పుడు 2025 నాటికి ఆ దేశం యొక్క జీడిపిలో పాకిస్తాన్ యొక్క అప్పు 80%తో ఈక్వల్గా ఉంది. ఒక దేశం ఆర్థికంగా బలంగా ఉండాలంటే అప్పు ఆదాయంలో 60% కంటే తక్కువగా ఉండాలి. కానీ పాకిస్తాన్లో ఇది దాదాపు 80%తో సమానంగా ఉంది. దీనర్థం వాళ్ళు సంపాదించే డబ్బులో ఎక్కువ భాగం అప్పులు, వడ్డీలు కట్టడానికే సరిపోతుంది. ఇది ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్, మీరు క్రెడిట్ కార్డుతో షాపింగ్ చేస్తున్నారనుకోండి. బిల్లు కట్టే టైంలో డబ్బులు లేవు. అప్పుడు మరో క్రెడిట్ కార్డు తీసుకొని ఆ బిల్ కట్టేస్తారు. ఇప్పుడు రెండో కార్డు మీద కూడా అప్పు స్టార్ట్ అవుతుంది. ఇది ఇలాగే కొనసాగితే జీవితం మొత్తం వడ్డీలు, బిల్లులు కట్టడానికే సరిపోతుంది. పాకిస్తాన్ పరిస్థితి కూడా ఇప్పుడు అలాగే ఉంది. 2018 నుంచి పాకిస్తాన్లో రాజకీయ అస్థిరత వల్ల విదేశీ పెట్టుబడులు ఆగిపోయాయి. 2022లో రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల ఇంధన ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. అదే సమయంలో పాకిస్తాన్లో వరదలు సుమారు 40 బిలియన్ డాలర్స్ నష్టాన్ని కలిగించాయి. పాకిస్తాన్ రూపాయి విలువ 2018 నుంచి 50% వరకు పడిపోయింది. దీంతో ధరలు ఆకాశాన్నంటాయి. పాకిస్తాన్లో ప్రజల జీవితం చాలా కష్టంగా ఉంటుంది. గోధుమ పిండి, బియ్యం వంటి వాటి కోసం గంటల తరబడి క్యూలో నిలబడాలి. 2022లో కొన్ని నగరాల్లో పిండి కోసం కూడా గొడవలు జరిగాయి. ఇక్కడ రోజుకు 10 నుంచి 12 గంటల వరకు పవర్ కట్ చేస్తారు. కరాచీ, లాహోర్ లాంటి పెద్ద పెద్ద నగరాల్లో మంచినీళ్లు కూడా చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. ఒక్కసారి ఊహించుకోండి, మీ ఇంట్లో ఒక 10 to 12 hours current ఉండదు. కిరాణా షాప్లో బియ్యం దొరకవు. నీళ్లు కొనాలంటే జేబులో డబ్బులు లేవు. ఇప్పుడు పాకిస్తాన్లో ఇదే రియాలిటీ. పాకిస్తాన్లో 60% మంది ప్రజలు కూలీ పనులు, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ బతికేస్తున్నారు. వీళ్లకు నెలకు 30,000 నుండి 50,000 వరకు పాకిస్తాన్ రూపాయలు వస్తాయి. కానీ వీళ్ళ నెల ఖర్చులు 70,000 రూపాయల వరకు ఉంటాయి. అంటే 20,000 రూపాయలు వీళ్ళకే బొక్క. దీనివల్ల చాలామంది అప్పుల్లో మునిగిపోతున్నారు. ఎందుకంటే ముందుగా చెప్పినట్టు పాకిస్తాన్లో ధరలు ఘోరంగా ఉంటాయి. ఎలాగంటే కిలో గోధుమ పిండి 550 పాకిస్తానీ రూపాయలు, కిలో బియ్యం 400 రూపాయలు, కిలో టమాటా 300. ఇండియా పాకిస్తాన్ రెండు పొరుగు దేశాలు, కానీ ఆర్థికంగా సామాజికంగా పూర్తిగా వేరువేరు ప్రపంచాలు. ఇండియా యొక్క GDP 2025లో సుమారు $4.2 ట్రిలియన్, పాకిస్తాన్ యొక్క GDP $348 billion. అంటే ఇండియా పాకిస్తాన్ కంటే 12 రెట్లు పెద్దది. విదేశీ నిల్వలు ఇండియా వద్ద సుమారు $686 బిలియన్ ఉన్నాయి. పాకిస్తాన్ వద్ద కేవలం $18 బిలియన్ మాత్రమే ఉన్నాయి. ఇండియా ఈ నిల్వలతో కొన్ని సంవత్సరాల వరకు దిగుమతులు చేసుకోగలదు, కానీ పాకిస్తాన్కు ఒక నెల కూడా సరిపోదు. 2025 ఏప్రిల్ 22న కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్ర దాడిలో 26 మంది మరణించారు. దీని తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పీక్స్కి చేరాయి. ఇలాంటి సమయంలో పాకిస్తాన్ యుద్ధం గురించి ఎందుకు మాట్లాడుతుంది? ఒకవేళ యుద్ధం జరిగితే ఏం జరుగుతుందో చూద్దాం. పాకిస్తాన్ వద్ద విదేశీ నిల్వలు కేవలం $18 బిలియన్ మాత్రమే ఉన్నాయి. ఇంత తక్కువ ఫారెన్ నిల్వలు పెట్టుకొని యుద్ధం యొక్క ఖర్చులను పాకిస్తాన్ భరించలేదు. ఇంధనం, ఆయుధాల దిగుమతులపై ఆధారపడే పాకిస్తాన్కు ఆర్థిక ఇబ్బందుల వల్ల సరఫరా ఆగిపోయే ప్రమాదం కూడా ఉంది. ఇండియా పాకిస్తాన్కు ఒకవేళ యుద్ధం వస్తే నిపుణులు అంచనా వేసిన దాని ప్రకారం పాకిస్తాన్ 2-3 వారాల కంటే ఎక్కువ యుద్ధాన్ని కూడా తట్టుకోలేదు. కానీ యుద్ధం ఎవరికీ మంచిది కాదు. పాకిస్తాన్ ప్రజలు ఇప్పటికే సంక్షోభంలో బాధపడుతున్నారు. ఇండియా ఎప్పుడు శాంతియుత మార్గాలనే కోరుకుంటుంది. ఫ్రెండ్స్, ఒక దేశం ఎంత బలంగా ఉన్నా సామాన్యుడి జీవనమే దాని విజయాన్ని నిర్ణయిస్తుంది. ఇండియా పాకిస్తాన్ శాంతియుతంగా ముందుకు వెళ్తే రెండు దేశాల ప్రజలు బాగుపడతారు. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? పాకిస్తాన్ ఈ సంక్షోభం నుండి బయటపడగలదా? ఇండియా పాకిస్తాన్ మధ్య శాంతి కోసం ఏం చేయాలి? కామెంట్స్లో తప్పకుండా రాయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.